హలో అండి, నమస్తే అందరికీ. Hyderabad ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఎండల తీవ్రత రోజు రోజుకు పెరుగుతోంది. రంగారెడ్డి జిల్లా మొగిలిగిద్దలో నలభై ఒకటి పాయింట్ ఆరు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. మొయినాబాద్ మండలం కేతిరెడ్డిపల్లిలో నలభై ఒకటి పాయింట్ రెండు డిగ్రీలు, రెడ్డిపల్లిలో నలభై ఒక్క డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వచ్చే మూడు రోజుల్లో రెండు నుంచి మూడు డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగే ఆస్కారం ఉందని వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అవసరమైతేనే ఇంటి నుంచి బయటకు రావాలని సూచించింది. సో ఈ ఎండాకాలం ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో మీరు బయటకు వెళ్లాల్సి వస్తే మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకుని బయటకు వెళ్తే మంచిది. ఇప్పుడున్న ఎండల సీజన్లో వడదెబ్బ తగిలితే కోలుకోవడానికి చాలా రిస్కీ ఫ్యాక్టర్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు కానీ పిల్లలు కానీ సేఫ్గా ఉండండి అండ్ ఎండలకు సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోండి.